నేను 4 గంటలకు లేవాలి అని నిశ్చయించుకొని పండుకుంటే 4 గంటలకి నువ్వు తప్పనిసరిగా లేస్తావు. ఎవ్వరు నిన్ను లేపాల్సిన అవసరమే లేదు. ఒకవేళ నువ్వు మత్తురాలువై లేదా మత్తుడివై నిద్రపోతే దేవుడే ఏదో ఒక రకంగా నిన్ను లేపుతాడు. అసలు మొట్టమొదటిగా లేచి ప్రార్థించాలి అన్న ఆసక్తి నీ గుండెల్లో ఉండాలి. బర్నింగ్ సెన్స్ అంటారు దాన్ని. ఆ బర్నింగ్ సెన్స్ అనేది నీలో ఉండాలి. మంట ఉండాలి, గుండెల్లో మంట ఉండాలి. నేను 4 గంటలకు తప్పనిసరిగా లేవాలి. తెల్లవారుజామునే నా ప్రభువుని వెతకాలి, నా ప్రభువుని కలుసుకోవాలి. ఉదయకాలమున నా కన్నులు అంటాడు కదా, రాత్రిజాముల యందు నా కన్నులు నీ వాక్యమును ధ్యానించుటకై తెరుచుకుని ఉందును అంటాడు భక్తుడు. నువ్వు తినుట ఎన్నా మర్చిపోవచ్చు, పండుకొనుట మర్చిపోవచ్చు, తాగుట ఎన్నా మర్చిపోవచ్చు, కానీ ప్రార్థించుట మర్చిపోకూడదు. వాక్యము ధ్యానించుట మర్చిపోకూడదు.